నమస్తే, welcome to One India. నేను మీ జోసెఫ్. మీలో ఎంతమందికి ట్రైన్ జర్నీ అంటే బాగా ఇష్టం? నాకు తెలిసి చాలామందికి ట్రైన్ జర్నీ ఇష్టమే ఉంటుంది. ఎందుకంటే ఆ ట్రైన్ జర్నీలో లాంగ్ వెళ్తున్నప్పుడు ఆ ట్రైన్ వెళ్ళే ప్రాంతం చుట్టుపక్కల పచ్చని పొలాలు కావచ్చు, కొండలు, ఘాట్ రోడ్ల నుంచి వెళ్తున్నప్పుడు కొండలు, ఇవన్నీ చూస్తుంటే మనసుకి ఒక ఆహ్లాదకరంగా అనిపిస్తుంటుంది. సో జనరల్గా మనం ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, చదువు రీత్యా కావచ్చు, మన సొంత ఊరిని వదిలేసి వేరే వేరే ప్రాంతాల్లో సెటిల్ అవుతూ ఉంటాం. ట్రైన్లో నుంచి మన ఊరికి వెళ్తున్నప్పుడు ఆ ఫీల్ నిజంగా చాలా గొప్పగా ఉంటుంది. చుట్టూ ట్రైన్ నుంచి కొంతమంది అయితే నేను ఇప్పటికీ కూడా ట్రైన్లో ఎక్కితే కిటికీ పక్క సీట్ నాకు కావాలని చూసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఆ కిటికీలో చూస్తుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇవంతా ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, జనరల్గా మనం మన ఊరికి వెళ్ళాలనుకున్నప్పుడు, అంటే పలానా డేట్లో మనం వెళ్ళాలనుకున్నప్పుడు ముందుగా ప్లాన్ చేసుకుంటాం, ఈ డేట్ని మేము బయలుదేరాలనేసి. సో బయలుదేరేటప్పుడు ఒక రిజిస్ట్రేషన్ ఫామ్లో, రిజర్వేషన్ ఫామ్లో మనం ఫిల్ చేస్తూ ఉంటాం. ఫిల్ చేసినప్పుడు ఏ ట్రైన్, godavari express లేదా Chennai express, Hyderabad express, train number ఇవన్నీ ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు ఈ ట్రైన్కి ఆ పేరు ఎలా పెట్టారు, అసలు ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఏ సందర్భంలో ఈ ట్రైన్కి ఆ పేరు పెడతారు? మనం జనరల్గా అంటే మనకున్నటువంటి బిజీ లైఫ్లో మనం ఇవంతా కూడా ఆలోచించాం. ఆ godavari express, హైదరాబాద్ టు గోదావరి అంటే ఏదో రాసేసుకుంటాం, ఫామ్ ఫిల్అప్ చేసుకుంటాం, వెళ్ళిపోతుంటాం. సో ఒక్కసారి ఆలోచిస్తే ఏంటంటే చాలా ట్రైన్స్కి ట్రైన్ పేరుతో పాటు ట్రైన్ నంబర్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ 12760 లేకపోతే 31456 ఇట్లా సమ్ ట్రైన్ నంబర్స్ కూడా ఉంటాయి అన్నమాట. అయితే మనకు అందరికీ ఈరోజు మన సొంత వాళ్ళ ఫోన్ నంబర్లు గుర్తుపెట్టుకునేంత టైం కూడా లేని సందర్భంలో సో ట్రైన్ నంబర్స్ ఎవరు కూడా గుర్తుపెట్టుకోం. అదే ట్రైన్ పేరుందనుకోండి, ఈజీగా గుర్తుపట్టేస్తాం. అసలు ఈ ట్రైన్కి పేరు ఎలా వచ్చిందో ఇవాళ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Number 1, godavari express. ఇటు హైదరాబాద్ నుంచి రాజమండ్రి, కాకినాడ అటు సైడ్ ఉండే వాళ్ళందరికీ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల వాళ్ళందరికీ ఈ ట్రైన్ సుపరిచితమే. కొన్ని సంవత్సరాలుగా ఈ ట్రైన్ తన సేవలు అందిస్తూ వస్తుంది. అయితే ఈ ట్రైన్ స్టార్ట్ చేసిన తొలినాళ్లలో ఉభయ గోదావరి జిల్లాల మీదుగా ఇది ట్రావెల్ చేసేది. దాదాపు ఉభయ గోదావరి జిల్లాలో 9 స్టేజ్ల్లో ఇది ఆగుతూ వచ్చేది అనమాట. అప్పట్లో దీన్ని గోదావరి నుంచి ట్రావెల్ చేసేది కాబట్టి గోదావరి గోదావరి అని అనధికారికంగా అనేవారు. దాని తర్వాత ఆటోమేటిక్గా ఈ ట్రైన్కి అదే పేరు వచ్చేసింది. సో దీన్ని గోదావరి ఎక్స్ప్రెస్గా ఫిక్స్ చేసేసారు. నెక్స్ట్ గరీబ్ రథ్. గరీబ్ అంటే పేదవారు, రథ్ అంటే రథం. సో ఈ ట్రైను లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పేదవాళ్లకు కూడా ఏసీ జర్నీ అందించాలి, ఒక మంచి ఫెసిలిటీ కల్పించాలనే ఉద్దేశంతో గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ స్టార్ట్ చేశారు. సో పేదవాళ్ళ కోసం స్టార్ట్ చేసిన ట్రైన్ కాబట్టి దీనికి గరీబ్ రథ్ అని పేరు పెట్టారు. తర్వాత దురంతో ఎక్స్ప్రెస్. బెంగాలీ భాషలో దురంతో అంటే ఎలాంటి అవాంతరాలు లేకుండా సాఫీగా సాగేదన్నమాట. ఈ దురంతో ఎక్స్ప్రెస్ బెంగాల్లోని ఎక్కువ ప్రాంతాల్లో ప్రయాణం, అంటే లాంగ్ డిస్టెన్స్, ఈ ట్రైన్ డిస్టెన్స్ కిలోమీటర్స్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా, అవాంతరాలు లేకుండా ప్రయాణం సాగించాలని దీన్ని దురంతో ఎక్స్ప్రెస్ అంటారు. తర్వాత tirumala express.
వైజాగ్ నుంచి తిరుపతి వరకు వెళ్తూ ఉంటుంది. సో వెంకన్న సన్నిధికి వెళ్తుంది కాబట్టి అక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు కాబట్టి తిరుమల కొండ ఫేమస్ కాబట్టి దీన్ని అందరూ దీనికి tirumala express అని పెట్టారు. అదేవిధంగా shatabdi express మీ అందరికీ తెలిసే ఉంటుంది shatabdi express. అసలు శతాబ్ది ఎక్స్ప్రెస్కి ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? మాజీ ప్రధాని నెహ్రూ శత జయంత్యోత్సవాల సందర్భంగా ఈ ట్రైన్ స్టార్ట్ చేశారు. సో స్టార్ట్ చేసినప్పుడు ఈ ట్రైన్కి అంటే ఆయన పేరుకి ఆయనకు చిహ్నంగా పెట్టారు కాబట్టి, అంటే శత జయంతికి చిహ్నంగా పెట్టారు కాబట్టి shatabdi express అని దీనికి నామకరణం చేశారు. ఇలా ఏ ట్రైన్ పేరు చూసుకున్నా కూడా దాన్ని స్టార్ట్ చేసిన సందర్భం కావచ్చు, ఆ ట్రైన్ ట్రావెల్ చేసేటువంటి పుణ్యక్షేత్రాలు, ప్రసిద్ధ స్థలాలు, నదులు, పట్టణాలు ఇవన్నీ కలుపుకొని ఆ ట్రైన్కి నామకరణం చేస్తూ ఉంటారు. సో ఇంతవరకు బాగానే ఉంది. అసలు ఒక ట్రైన్కి పేరు ఎలా పెడతారు, దేన్ని బేస్ చేసుకొని ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఒక ట్రైన్కి ఈరోజు ఒక ట్రైన్ స్టార్ట్ అవుతుంది అంటే దీనికి పేరు పెట్టాలి అంటే ముందుగా valtheru division, అంటే ఉదాహరణకు ఒక ట్రైన్ ఉందనుకోండి, అది వైజాగ్ టు హైదరాబాద్ వస్తుంది. సో వైజాగ్ నుంచి హైదరాబాద్ వస్తుంది అంటే valtheru division నుంచి వస్తుంది కాబట్టి ఆ valtheru division వాళ్ళు రైల్వే శాఖ అధికారులు సో కొంకన్ రైల్వేస్కి ఒక ప్రపోజల్ పెడతారు, ఈ ట్రైన్ స్టార్ట్ అవుతుంది దీనికి పేరు ఏంటి అని. సో అదేవిధంగా అక్కడ నుంచి మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ కూడా ఒక ప్రపోజల్ వెళ్తుంది. సో వెళ్ళినప్పుడు వాళ్ళు దాన్ని పరిశీలనకు తీసుకొని అవసరమైతే ఆ జిల్లాల కలెక్టర్ల దగ్గర కూడా ఒక నివేదిక తీసుకొని, లేదంటే అక్కడ స్థానిక ఎంపీ, సో ఈ ట్రైన్కి ఈ పేరు పెడుతున్నాం అని ఆ ఎంపీ దగ్గర ఒక సలహా తీసుకొని, ప్లస్ అవసరమైతే దీన్ని పార్లమెంట్లో కూడా పెడతారు. సో ఇంత ప్రాసెస్ మనం అనుకుంటున్న ట్రైన్కి చాలా సింపుల్గా పెట్టేస్తారు పేరని. సో దీనికంతా ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ గనక ఆ స్థానిక ఎంపీ ఏదన్నా సలహాలు సూచనలు ఇవ్వదలుచుకుంటే అవి కూడా పరిగణలోకి తీసుకొని సో ఓవరాల్గా ఒక డిస్కషన్ తర్వాత దాంతోపాటు ప్రజాభిప్రాయం కూడా అడుగుతారు. సో ప్రజలు వాళ్ళు ఏం పేరు మెన్షన్ చేస్తున్నారు, ఏం పేరు చెప్తారో కనుక్కొని ఓవరాల్గా ఒక అభిప్రాయం తీసుకొని ఒక ట్రైన్కి పేరు పెడతారు. సో ఇదనమాట ఒక ట్రైన్కి పేరు పెట్టాలంటే దాని వెనక ఎంత ప్రాసెస్ ఉంటుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వన్ ఇండియా.